శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట ఈ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు దినమున స్థానికంగా పైడితల్లి గుడి దగ్గర నూతనంగా నిర్మించిన పారామిలిటరీ సంక్షేమ భవనాన్ని గౌరవనీయులు నరసన్నపేట ఎమ్మెల్యే గారు శ్రీ బగ్గు రమణమూర్తి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. భవన పూజ కార్యక్రమం పూర్వ సైనికుల శ్రీ గంగిట్ల శ్రీనివాసరావు గారి దంపతుల చేతుల మీదుగా జరగగా, దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ రణబీర్ సింగ్ గారు, చింతాడ రంగనాథం గారు, అసోసియేషన్ ఇతర రాష్ట్రాల మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల పారామిలిటరీ అధ్యక్షులు మరియు తదితర బృందం దీనికి హాజరయ్యారు. ఈ భవనాన్ని దేశ సరిహద్దుల్లో పహారా కాస్తున్నటువంటి పారామిలిటరీ సైనికులు తమ సొంత విరాళాలతో నిర్మించుకున్నారని సంఘం అధ్యక్షులు కె రామారావు గారు మరియు వైఏ నాయుడు గారు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోఆర్డినేటర్ వి హరినాథ్ గారు, విశాఖపట్నం సెక్రటరీ జిఎస్పి సుబ్రహ్మణ్యం గారు, ఏఎస్ఎన్ఎన్ వర్మ గారు, ఎస్ రవి గారు మాట్లాడుతూ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ సైనికులు దేశ సరిహద్దుల్లోనూ అంతర్గతంగా విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుండి సైనికులకు లభించాల్సినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా వీరికి అందకుండా పోతున్నాయని తమ ఆవేదనను వ్యక్తం పరుస్తూ, దేశ రక్షణలో రాత్రి పగలు సేవ చేస్తున్న సిఏపిఎఫ్ జవాన్లకు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించాము. దానిపై సుప్రీంకోర్టులో న్యాయం చేయమని అప్పీల్ చేశాం. తొందరలో న్యాయం జరిగి మనకు ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలవుతుంది అని జవాన్లు అంతమంది ఆత్మవిశ్వాసంతో సంతోషంగా ఉండాలని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం ఈ దేశ రక్షకుల సేవలు అన్నింటినీ గుర్తించి సంక్షేమ పథకాలలో తగిన స్థానాన్ని కల్పించాలని కోట్ని లక్ష్మణరావు గారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పూర్వ సైనికులు కేవీఆర్ మూర్తి గారు మాట్లాడుతూ ఈ సంఘం బలోపేతానికి జిల్లా మొత్తంగా ఉన్నటువంటి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ దేశ రక్షకులందరూ ఐకమత్యంగా ఏకతాటిపై ఉండడానికి సైనికులు శ్రీ అట్ల సుమన్ మరియు డోల నాగరాజుల యొక్క కృషితో ఎంతో ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మొత్తం పారామిలిటరీ సైనికులు, పూర్వ సైనికుల వారి ఆధారిత కుటుంబ సభ్యులందరూ పాల్గొని భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలకు ఈ భవనం వేదిక కానుందని, సిఏపిఎఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లకు రాష్ట్ర ప్రభుత్వ సైనిక సంక్షేమ పథకాల అమలు పరచడంపై ప్రస్తుత ప్రభుత్వంపై మాకు నమ్మకముందని తెలియజేశారు.
बिग सैल्यूट है हमारा आंध्र प्रदेश स्टेट की तरफ से। मैं एक छोटा सा और बताता हूं, मैं एपी स्टेट का कोऑर्डिनेटर भी हूं। आज मैंने सोचा स्टेट का स्टेट कमेटी की तरफ से भी कुछ लोग आएगा, साहब से मिलके कुछ बातचीत करेंगे, लेकिन वो लोग नहीं आया, वो कोई कारण होगा, नहीं तो हंड्रेड परसेंट आना था वो लोग। हाँ, कोई बात नहीं, फिर भी हम निस्सहाय निराश नहीं होंगे, निराश नहीं होंगे, ये बात बोलिए सभी। ये।
ఆర్మీ ఎలాగైతే కృషి చేస్తుందో అలాగే మనకి మన రాష్ట్ర అలాగే దేశ రక్షణ గురించి బార్డర్స్లో కావచ్చు, అలాగే మన రాష్ట్రంలో జరిగే నక్సలైట్ మూవ్మెంట్స్ కానీ, దేశంలో జరిగే ఎటువంటి తీవ్రవాద కార్యకలాపాలకు కానీ, ఎన్నికలు కానీ ప్రాణాల్ని ఒడ్డి పోరాటం చేసి త్యాగాలు చేసినటువంటి ఈ పారామిలిటరీ జవాన్లకు మనం అందరం సంఘీభావంగా ఉండవలసిన అవసరం ఉంది. మరి ఈవేళ ఇదొక శుభ పరిణామం. నాకు తెలిసి మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వారి గురించి ఒక కార్యాలయం ఏర్పడడం చాలా సంతోషదాయకం. ఇది దేశం నలుమూలల ప్రతి జిల్లాలో ఇటువంటి కార్యాలయం ఏర్పాటు చేస్తూ, అలాగే వారి సంక్షేమానికి ఎలాగైతే ఆర్మీకి ఒక క్యాంటీన్ ఉండడం కానీ, హాస్పిటల్ వాళ్ళ వైద్య వాళ్ళ కుటుంబానికి వైద్య సదుపాయాల గురించి హాస్పిటల్ ఉండడం కానీ, అలాగే వారి కుటుంబ బాగోగుల గురించి కానీ, వాళ్ళ సంక్షేమం గురించి కానీ ఒక బోర్డు జోన్ల వైజ్ అయినా ఏర్పాటు చేయమని వారు నా దృష్టికి తెచ్చారు. తప్పనిసరిగా ఏవైతే వాళ్ళు నా దృష్టికి తెచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి ఒక శాసనసభ్యుడిగా నాకున్న పరిమితి తక్కువైనప్పటికీ గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఈవేళ కేంద్రంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి మీరిచ్చే ఏవైతే రిప్రజెంటేషన్ ఉందో నా ద్వారా వారికి కలిపి మరి నా తాలూకు రిప్రజెంటేషన్ జోడించి పంపిస్తాను. అలాగే సెంట్రల్ హోమ్ మినిస్టర్ కలిపి ఒక రిప్రజెంటేషన్ పంపిస్తానని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా మీ సంక్షేమానికి ఏ కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉందో అది కలిపి గౌరవ మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అవి కలిపి పూర్తి చేస్తాను. మీకు ప్రభుత్వం ద్వారా అందవలసిన ఏదైతే సహాయ సహకారాలు ఉన్నాయో అవి అందించడంలో కలిపి నా వంతుగా కృషి చేస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇది ఒక మంచి శుభపరిణామం. ఈవేళ ఈ వేదిక పైన ఉన్నా లేకపోయినా మరి గతంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి కృష్ణదాస్ గారు కలిపి మీకు స్థలాన్ని ఒక మంచి కార్యక్రమంకి ఇచ్చినందుకు మీ తరపున నా తరపున కలిపి అతనికి కలిపి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి మంచి ఎవరు మంచి చేసినా ఆ మంచిని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఇంకా ఏదైతే మీరు సదుద్దేశంతో మరి మీ వెల్ఫేర్ గురించి ఏ కార్యక్రమాలు అందించాలనే ఆలోచనతో, అలాగే సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీరు కలిపి కరోనా టైంలో కానీ చేసిన కార్యక్రమాలు కానీ ఎప్పుడూ మేము మరవలేనివి. మీ సేవలు కలిపి మీ ప్రాణాలను కలిపి త్యాగం చేస్తూ దేశ భద్రత గురించి అలాగే ఇంటర్నల్ అఫైర్స్ గురించి మీరు పాటుపడే మీ త్యాగాలను కలిపి ఎప్పుడూ గుర్తుంచుకుంటూ మీకు అందవలసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు అందే విధంగా నా పరిధిలో ఒక శాసనసభ్యుడిగా మీకు తోడ్పాటును అందిస్తానని మాకు ఒకసారి తెలియజేస్తూ జై జవాన్, జై కిసాన్, జై భారత్. సభ మధ్యలో నేను ముగించి వెళ్ళడం నాకు బాధగా ఉన్నప్పటికీ జిల్లా పరిషత్ ఫస్ట్ జనరల్ బాడీ దానికి అటెండ్ అవ్వాలి కాబట్టి నాకు ఆహ్వానం పలికినప్పుడే చెప్పాను, కొబ్బరికాయ కొట్టేస్తాను, నేను వెంటనే వెళ్ళిపోతున్నాను. కారణం ఏంటంటే నాకు అవతల మీటింగ్ కలిపి ఉంది, మరి ఫస్ట్ జనరల్ బాడీ వెళ్ళాలి కాబట్టి మరి అన్యదా భావించకుండా ఈ కార్యక్రమాన్ని మీరు కంప్లీట్ చేయండి. నేను బయ లేచి వెళ్ళినప్పుడు కలిపి అందరూ మోకమ్ముడు రాకుండా ఇది సక్సెస్ చేయండి మీటింగ్ని కలిపి, అంటే అందరికీ చెప్తున్నాను నేను, అందరూ కలిపి ఏదైతే ఈ కార్యక్రమం ఉందో సక్సెస్ చేయవలసిందిగా మరొకసారి మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. Respected Shri Ranveer Singh ji for coming all along with from Delhi to Srikakulam for blessing our paramilitary association. It is not only an honor for our Srikakulam district, but also depicts the dedication, determination, the identification behind this from the all C A P F ex personnel from Srikakulam. Sri Vamsi Krishna Garu for coming from all along from Hyderabad to here. మరియు వేదికలు అందించిన ఇతర పెద్దలు, లాస్ట్ బట్ not least మా ప్రియతమ సిఏపిఎఫ్ కార్యకారి और ఎక్స్ మెంబర్స్. చాహే నా స్పీచ్ హిందీ, ఇంగ్లీష్, తెలుగులో ఉంటుందండి, so that our Run beloved Ranveer Singh Saab, so he can understand Hindi and English, and of course the remaining మనందరం తెలుగు, హిందీ మనకు వచ్చి కాబట్టి మనం మాట్లాడుకుంటాం. సో దీన్ని స్టార్ట్ చేసిన దాదాపు గత మూడు సంవత్సరాల నుంచి నేను ఏదో ఒక విధంగా ఈ అసోసియేషన్తో అనుబంధాన్ని పెంచుకున్నాను. ఎందుకంటే నాకు తెలుసు మరో పదిహేడు సంవత్సరాల తర్వాత మీలో నేను ఒకడిని. ఈరోజు నేను ఒక గెస్ట్ కావచ్చు, బట్ ఓ పదిహేను సంవత్సరాలు పదిహేడు సంవత్సరాల తర్వాత మీలో ఒకడిని. సో ఇప్పటి నుంచే మన అసోసియేషన్ని అని చెప్పేసి ఒక వ్యూలో ఉన్నాను. గత మీటింగ్ కూడా మన లక్ష్మణరావు మరియు మన ఇతర సభ్యులందరూ చాలా కష్టపడి మన ఎంఆర్ఓ ఆఫీస్ అనుకుంటాను, అక్కడ వెనక ఆర్గనైజ్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. కాకపోతే అప్పుడు కొంచెం టర్న్అవుట్ తక్కువ అయితే నేను అన్నాను ఓ మాట, మనం శ్రీకాకుళం మన సిఏపిఎఫ్లో ఎక్కడి నుంచి వచ్చినా ఏ బెటాలియన్ తీసుకున్నా, ఈవెన్ బిఎస్ఎఫ్ అవ్వండి, సిఆర్పిఎఫ్ అవ్వండి, సి సిఐఎస్ఎఫ్ అవనివ్వండి, బిఎస్ఎఫ్ అవనివ్వండి, ఎస్ఎస్బి అవనివ్వండి, అస్సాం రైఫిల్స్ అవనివ్వండి, ఎక్కడికి వచ్చినా శ్రీకాకుళం వాస్తవ్యులు అనే ఒక పేరు వచ్చేసరికి ఏ కమాండెంట్ అయినా ఏ ఎడ్జిటెంట్ అయినా ఫస్ట్ వాళ్ళకి ఇచ్చే ప్రిఫరెన్స్, వాళ్ళ మీద నమ్మకం, వాళ్ళకు ఉండే గౌరవం అది మాటల్లో చెప్పలేనిది. ఈ విధంగా మనం మన సిఏపిఎఫ్లో శ్రీకాకుళంకి ఒక బ్రాండ్ నేమ్ ఇచ్చామండి. ఇది చాలా గొప్ప విషయం. మన హార్డ్ వర్క్తో అయితే ఏంటి, మన సిన్సియారిటీతో అయితే ఏంటి, మన డెడికేషన్ అయితే ఏంటి, మన డిటర్మినేషన్ అయితే ఏంటి, మన వినయ విధేయతలు అయితే ఏంటి, వీటితో మనం ఒక బ్రాండ్ నేమ్ ఏర్పరచుకున్నాం. ఈరోజు ఏ సిఏపిఎఫ్లోకి వెళ్ళినా ఫలానా కానిస్టేబుల్, ఫలానా హెడ్ కానిస్టేబుల్, ఫలానా ఏఎస్ఐ, హీస్ ఫ్రమ్ శ్రీకాకుళం చెప్తే ఆ అడ్జిటెంట్ కానీ ఆ కమాండెంట్ కానీ అతనికి ఇచ్చే రెస్పెక్ట్, అతనికి ఇచ్చే నమ్మకం ఎలా ఉంటుందంటే బ్లైండ్ ఫెయిత్, ఈయనకి పనిచ్చాను ఈయన చేస్తారని. సో అలాంటి శ్రీకాకుళం నుంచి ఇది one of the very few, మన ఇప్పుడు తీసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంత చక్కని భవనం మనం ఇంకెక్కడ చూడం. దీని వెనక ఉన్న మన అసోసియేషన్ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము సిఏపిఎఫ్లో ఒక సీనియర్ ఆఫీసర్ క్యాడర్గా ఉండి కూడా మేము బ్యాక్గ్రౌండ్లో ఏదో కొద్ది గొప్ప సపోర్ట్ చేయగలిస్తే చేయగలం, కానీ మాకు కూడా లిమిటేషన్స్ ఉంటాయి. ఇన్ని లిమిటేషన్స్ని క్రాస్ చేసుకొని, ఇన్ని లిమిటేషన్ లిమిటేషన్స్ని ఓవర్కమ్ చేసుకొని మన అసోసియేషన్ పెద్దలందరూ ఎంతో పారదర్శకంగా, ఎంతో హార్డ్ వర్క్ దీని వెన్ దీని వెనుక ఉంది, చాలా డెడికేషన్ అండ్ డిటర్మినేషన్ ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఆచరించి ఈరోజు మనకి ఈ బిల్డింగ్ని ఇంత చక్కగా తయారు చేసి ఇచ్చారు. మరియు దీన్ని మనం ఈరోజు ఓపెనింగ్ చేసుకుంటున్నామంటే ఇది చాలా సంతోషకరమైన విషయం.
దీనికోసం పెద్ద మనసుతో మన అసోసియేషన్ భవనం ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఎమ్మెల్యే గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే security is such an important concept. Everyone needs it, but no one wants it. Security ఎలా ఉంటుందంటే అందరికీ కావాలి, కానీ ఎవరు దాన్ని ఇష్టపడరు. జస్ట్ నేను ఒక టెన్ డేస్ బ్యాక్ వరకు కాశ్మీర్లో ఉన్నా, జమ్మూ అండ్ కాశ్మీర్, అమర్నాథ్ డ్యూటీ. అక్కడ నుంచి డైరెక్ట్ సెలవు వచ్చాను నేను. చూస్తే అందరికీ అక్కడ పారామిలిటరీ ఫోర్స్ అంటే ఏ ఏముంది, యూనిఫామ్ వేసుకుని తిరుగుతాడు అంతే. బట్ మనం చేసే అక్కడ రోలు సచ్ అన్ ఇంపార్టెంట్. దేశాన్ని వివిధ రకాలుగా నాశనం చేసే ఉగ్రవాద మూకలు నలుగు వైపులా మరియు మధ్యలో ఒక రైఫిల్, ఒక బీపీ జాకెట్, ఒక హెల్మెట్ పెట్టుకున్న మన సిఏపిఎఫ్ జవాన్ మరోవైపు. అది బిఎస్ఎఫ్, चाहे बीएसएफ हो, चाहे सीआरपीएफ हो, चाहे आईटीबीपी हो, चाहे एसएसबी हो, चाहे सीएसएफ, सभी वहां पे तैनात।